ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథి దేవో భవ. భక్తులారా, parasa Tv ద్వారా దేవీ నవరాత్రుల్లో సులభంగా ఫలితం పొందేటువంటి మార్గాలను మీకు అందించడం జరుగుతోంది. అనండి, వినండి, చెయ్యండి, ఈ మూడు సూత్రాలు పాటించాలి దేవీ నవరాత్రుల్లో. అనడం అంటే ఏ ఏదైనా నామాన్ని అనాలి, ఆ రోజు అనవలసిన నామం. వినండి, ఆ రోజు యొక్క ప్రాధాన్యత గురించి కొద్దిగా వింటే పురాణ శ్రవణం చేసిన ఫలితము. చెయ్యండి, మనం చెయ్యగలిగిన పని ఏదైనా ఉన్నట్లయితే, సులువుగా అందరూ చేయగలిగిన పని ఏమైనా ఉన్నట్లయితే ఆ పని చేయడం. ఈ మూడు చేస్తే దేవీ నవరాత్రి ఫలం లభిస్తుంది. మరి ఈరోజు స్కందమాత అనేటువంటి అమ్మవారి యొక్క రూపాన్ని గురించి తెలుసుకుందాం. దేవీ నవరాత్రుల్లో పంచమి అనేటువంటి తిథికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఎప్పుడు పంచమి తిథి వచ్చినా చాలా గొప్పది. నవరాత్రుల్లో పంచమి రోజు అమ్మవారు స్కందమాత అనేటువంటి పేరుతో పూజింపబడుతుంది. రకరకాల అలంకారాలతో పిలుచుకుంటారు. ధనలక్ష్మి అలంకారమని, అన్నపూర్ణ అవతారమని ఇవన్నీ చెప్పుకుంటూ ఉంటారు. కానీ దేవీ భాగవతాన్ని అనుసరించి మనం చెప్పుకుంటున్నటువంటిది ఏంటంటే పంచమం స్కందమాత. ముందు స్కందమాతను తలుచుకోవాలి తప్పనిసరిగా. ఆ తర్వాత మన సౌకర్యాన్ని బట్టి, వీలుని బట్టి, అక్కడ సాంప్రదాయాన్ని బట్టి, పద్ధతిని బట్టి ఏ అమ్మవారిని ఏ రూపంలో కొలిచినా ఫలితమే. కానీ స్కందమాత అనేటువంటిది దేవీ భాగవతం నిర్దేశించినటువంటి నవదుర్గా స్వరూపం. స్కందుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి. ఈ రోజు విశేషం ఒకటి ఏమిటంటే, ఒకే రోజు మొత్తం శివ కుటుంబాన్ని పూజించిన ఫలితాన్ని పొందాలి. స్కందనామం చాలా గొప్పది. సుబ్రహ్మణ్య స్వామి పేరు శక్తి ప్రదాత ఆయన. అందువల్ల ఆయనకి స్కందుడు అని పేరుంది. ఇప్పుడు స్కందుడు యొక్క తల్లి అమ్మవారు. ఇప్పుడు ఆవిడ ఏమని పిలవచ్చు అంటే మీకు అర్థమైపోతుంది కదా. ఇప్పుడు స్కందుడు అనేటువంటి అబ్బాయి తల్లి అనగానే స్కందమాత, స్కంద జనని. మాత అంటే తల్లి కదా, స్కందమాత అంటే సులువైపోయింది కదా. అంటే అమ్మవారికి ఉన్నటువంటి మరొక పేరు ఏమిటమాట? స్కందమాత.
స్కంద జనని, స్కందమాత సులువుగా ఉంటుంది. స్కందమాత అంటే స్కందుడు సుబ్రహ్మణ్య స్వామి, స్కందమాత అమ్మవారు. మరి ఆయన సుబ్రహ్మణ్య స్వామి తండ్రిని కూడా ఈ నామముతో కలిపి పిలిచేలాగా సుబ్రహ్మణ్య నామంతో కలిపి వచ్చేలా చెప్పండి అనగానే ఏం చెప్తారు? మామూలుగా తండ్రిని నాన్న అంటాం, జనక అంటాం, పిత అని కూడా అంటాం కదా. అది వచ్చేసింది, మీరు చెప్పేశారు స్కంద పిత. మాత అన్నాం కాబట్టి పిత, స్కంద పిత అంటే స్కందుడు యొక్క తండ్రి అని అర్థం. అక్కడికి స్కందపిత శివుడు, స్కందమాత అమ్మవారు, స్కందుడు సుబ్రహ్మణ్య స్వామి. మరి వినాయకుడు ఉన్నాడు కదండి, స్కందుడికి అన్నయ్య. ఇంతకుముందు వినాయక చవితి అప్పుడు కూడా చెప్పాను మీకు, స్కందాగ్రజాయ నమః, స్కందాగ్రజాయ నమః. స్కందుడికి అగ్రజుడు అంటారు అన్నయ్య. అగ్రజాయ నమః అనలేకపోతారనుకోండి, స్కంద సోదరాయ నమః అనుకోవచ్చు. కానీ మనకి సంస్కృత నామముగా ఇచ్చినటువంటిది స్కందాగ్రజాయ నమః. ఈ అగ్రజాయ అనకపోతే పూర్వజాయ నమః, పూర్వమున్నటువంటి వాడు, స్కందుడి కంటే ముందున్నటువంటి వాడు అని అర్థం. అంటే నలుగురు అయిపోయారు కదా ఇప్పుడు. ఈ విధంగా నలుగురిని స్మరించి తరించవలసినటువంటి రోజు ఈ నవరాత్రుల్లో ఉండేటువంటి పంచమి అంత విశేషమైనటువంటిది. అంటే సుబ్రహ్మణ్య స్వామితో కూడినటువంటి అమ్మవారిని ఆరాధించాలి. ఏ పూజలో అయినా ముందు గణపతి పూజ చేస్తాంగా, అందువల్ల గణపతి పూజలో ఏ నామం అనేక నామాలు చదువుతాం కదా, అవన్నీ ఈ ఒక్క రోజుకి పక్కన పెట్టేయండి. ఓం స్కందాగ్రజాయ నమః పాద్యం సమర్పయామి అనండి. ఓం స్కందాగ్రజాయ నమః అర్ఘ్యం సమర్పయామి. ఓం స్కందాగ్రజాయ నమః హరిద్రాన్ని సమర్పయామి. అలా ఏదన్నా సరే వినాయకుడికి సంబంధించిన ఎన్ని పేర్లున్నా సరే ఈ ఈ స్కంద పంచమి రోజున మాత్రం, ఈ నవరాత్రుల్లో పంచమి రోజు మాత్రం ఏం చేస్తారు? స్కందాగ్రజాయ నమః అని వినాయకుడిని పూజించండి. సుబ్రహ్మణ్య స్వామికి అన్న ఇవి అన్న ఇవి అంటే ఆయన పొంగిపోతాయట. ఇద్దరిని ఏకకాలంలో పూజించిన ఫలితం లభిస్తుంది. కాబట్టి వినాయక పూజ అంతా అలా చేయండి. నూట ఎనిమిది అష్టోత్తరాలు చదువుతారనుకోండి గణపతి పూజలో, ఓం స్కందాగ్రజాయ నమః అని చేయండి, అలా అయిపోతుంది. తర్వాత అమ్మవారి పూజలో ఉంటా చేస్తాం కదా అష్టోత్తరం, నవరాత్రుల్లో అమ్మవారి పూజ చేస్తాం. స్కందమాతాయై నమః, స్కందమాతాయై నమః. ఈ స్కందమాతాయై నమః అనలేకపోతారనుకోండి, స్కందమాత నమో నమః, స్కందమాత నమో నమః, స్కందమాత నమో నమః అనుకోండి.
గుళ్ళో ప్రదక్షిణ చేస్తున్నారు, అమ్మవారి ఆలయానికి వెళ్ళారు. ఓం స్కందమాతా నమో నమః, ఓం స్కందమాతా నమో నమః అని తిరగండి. స్కందమాతాయై నమః, స్కందమాతా నమో నమః, మీ ఇష్టం ఏదైనా అనుకోండి. స్కంద అనేటువంటి పేరుని కలుపుతూ చెయ్యాలి. ఏం చేస్తున్నారు? శివాలయానికి వెళ్ళారనుకోండి, శివాలయానికి వెళ్ళాలి అసలు పార్వతీ పరమేశ్వరుని స్కంద పితాయై నమః, స్కంద మాతాయై నమః అని ప్రదక్షిణ చేయండి. ఆహా అని సుబ్రహ్మణ్య స్వామిని తలుచుకుంటూ మీరు ప్రదక్షిణ చేస్తూ ఉంటే మీ పట్ల ఎక్కువ అనుగ్రహం కలిగే అవకాశం ఉంది అని చెప్పబడుతోంది. ఈరోజు శివాలయానికి వెళ్ళాలి, అక్కడ స్కందపిత స్కంద మాతా రూపంలో పార్వతీ పరమేశ్వరుల్ని దర్శించుకుని అనుకోవాలి. అలాగే దేవీ నవరాత్రుల్లో స్కందమాత నామంతో అమ్మవారికి కుంకుమ పూజలు అవి చేసుకోవాలి. వినాయకుడికి స్కందాగ్రజాయ అనే నామంతో పూజ చేసుకోవాలి. ఒకవేళ పూజ ఏమీ చేసుకోకపోయినా సరే అక్కడ నుంచి మీరు దర్శనం చేసుకున్నప్పుడు కూడా ఈ నాలుగు అనేసుకోండి. ఓం స్కందదేవాయ నమః, ఎవరు? సుబ్రహ్మణ్య స్వామి. ఓం స్కందాగ్రజాయ నమః వినాయకుడు. ఓం స్కంద పితాయై నమః పరమేశ్వరుడు. ఓం స్కందమాతాయై నమః అమ్మవారు. అయిపోయింది. అంటే అనడం అయిపోయింది. ఇప్పుడు ప్రదక్షిణ మంత్రం తెలుసుకున్నాం, ఏ మంత్రం అనాలి అనడం అయిపోయింది. ఇప్పుడు వినడం, ఇంకో పని చేయాలి కదా, వినడం. ఏమిటి? స్కందమాత గురించి కొద్దిగా తెలుసుకోవాలి. దేవీ నవరాత్రుల్లో పంచమి చాలా విశేషమైనటువంటిది. అమ్మవారి యొక్క నవదుర్గా స్వరూపము స్కందమాత అని చెప్పబడుతుంది. సుబ్రహ్మణ్య స్వామిని ఎత్తుకుని ఉన్నటువంటి అమ్మవారి స్వరూపంగా ఆరాధిస్తారు. కొన్ని చోట్ల అలంకరణ అలాగే చేస్తారు. అమ్మవారి ఒళ్ళో సుబ్రహ్మణ్య స్వామి కూర్చుని ఉంటాడు. అలాంటి భావన చేసుకుంటూ మీరు సుబ్రహ్మణ్య స్వామి యొక్క వృత్తాంతాన్ని వినొచ్చు. ఈరోజు సుబ్రహ్మణ్య జననం గురించు, సుబ్రహ్మణ్య స్తుతి చేసుకోవచ్చు. ఓం శరవణ భవాని, ఓం స్కందదేవాయ నమః అని మీ ఇష్టం సుబ్రహ్మణ్య స్తుతి చేసుకోవచ్చు. అసలు స్కందమాతను ఆరాధించడం వల్ల భక్తుల కోరికలన్నీ నెరవేరుతాయని దేవీ భాగవతం చెప్తోంది. అలాగే మోక్ష ద్వారాలు తెరుచుకుంటాయట. స్కందమాత ఆరాధన అంత గొప్పది. మోక్ష ద్వారాలు తెరుచుకుంటాయట. అలాగే కార్యక్రమాలను నిర్వహించగల శక్తి సామర్థ్యాలు ఆ కుమారస్వామి శక్తి ప్రదాత అయి ఉన్నాడు, ఆ అమ్మవారు శక్తి ప్రదాయిని అయి ఉంది. కాబట్టి తప్పనిసరిగా అందరికీ శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి స్కందమాత ఆరాధన వల్ల అని చెప్పబడుతోంది. ఇంకా నవరాత్రి దీక్షలో పంచమి రోజుకు విశేష మహత్యం ఉంది, విశేష స్థానం ఉంది. అందువల్ల ఈ రోజున గణపతి, మనం చెప్పుకున్నాం, గణపతి ఆలయానికి వెళ్ళాలి, స్కందాగ్రజాయ అనుకోవాలి. శివాలయానికి వెళ్ళాలి, స్కందపితాయ నమః, స్కందమాతాయ నమః అనుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంటే అక్కడికి వెళ్ళాలి, స్కందదేవాయ నమః అనుకోండి. ఈ విధంగా స్కందనామముతో పూజ చేయాలి అని చెప్పబడుతోంది. అలాగే ఇద్దరు పిల్లలు ఉన్నటువంటి తల్లి కనుక కనపడినట్లయితే, మీకు తెలిసిన వాళ్ళలో గుడికి వచ్చిన వాళ్ళు ఒక పిల్లవాడిని ఎత్తుకుని ఒక పిల్లవాడిని నడిపించుకుంటూ వచ్చిందనుకోండి, గణపతి కుమారస్వామిని ఎత్తుకొస్తున్నటువంటి మాతృస్వరూపంగా, జగన్మాత స్వరూపంగా భావించి ఆవిడ కూడా నమస్కారం చేయండి. ఆ ఆవిడకి ఏదైనా సంతోషం కలిగేలా ప్రసాదం అది పెట్టండి. వీలైతే సువాసిని పూజ చేయండి ఆవిడకి. ఇవన్నీ కూడా చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయి. నూట ఎనిమిది నామాలు ఈ విధంగానే చదవండి. ఓం స్కందమాతాయ నమః, స్కందమాతాయ నమః అనుకుంటూ అమ్మవారిని పూజించండి. అలాగే ముఖ్యమైనది ఏమిటి అంటే తల్లి యొక్క పాదాలకు నమస్కరించడం. మనం అప్పుడప్పుడు మదర్స్ డే అంటారు చూసారా, ఇది అసలైనటువంటి మదర్స్ డే అని చెప్పబడుతోంది. కుమారస్వామి తల్లిని ఆ విధంగా పూజించినటువంటి రోజు దేవి నవరాత్రుల్లో. అందువల్ల తల్లిని ఆనందపరచడానికి కొత్త బట్టలు ఇవ్వడం, ఏమైనా కానుకలు ఇవ్వడం, ఇవన్నీ చేయవలసిన రోజుగా మనం పురాణం అంతర్లీనంగా మనకి బోధిస్తున్నటువంటి విషయం. తల్లి యొక్క పాదాలకు నమస్కరించి ఆశీర్వచనం పొంది ఆమెను సంతోష పెట్టాలి అని చెప్పబడుతోంది. ఇది వినడం, అనడం అయ్యింది, వినడం అయ్యింది. చెయ్యడం కూడా ఇందులో కలిసి వచ్చేసింది. చెప్పుకున్నాం ఏం చెయ్యాలి అంటే, ఇద్దరు పిల్లలు ఉన్నటువంటి తల్లిని గౌరవించడం ఈ రోజు చేయవలసినటువంటి పని. ఇంకా మీకు ఎక్కడైనా పందిరిలో దేవీ నవరాత్రి అది జరుగుతున్న ఉత్సవాలు జరుగుతున్న చోటకి వెళ్ళండి. మీరే ఒక విసినకర కానీ నెమలి పింఛం కానీ పట్టుకెళ్ళండి, లేదా వింజామర ఉంటే వింజామర చూసుకోండి. అక్కడికి వెళ్ళి అలా వింజామర విసిరండి. ఓం స్కందమాతాయై నమః, ఓం స్కందమాతాయై నమః, ఓం స్కందమాతాయై నమః అంటే విసినకరతో విసిరండి. తల్లి యొక్క ఆశీస్సులు పొందండి, తల్లికి నమస్కారం చేయండి, మీకు చేతనైన కానుకనివ్వండి. అలాగే చక్కగా భవానీ దీక్షలో ఉన్నటువంటి మాతృమూర్తుల్ని ఎవరినైనా గుర్తించి వారికి ఒక పూలమాల వేయడము, వాళ్ళకి ఆనందపరిచే కార్యక్రమం చెయ్యండి. ఆ విధంగా అనండి, వినండి, చెయ్యండి. ఇంకా రోజు అరటి పండ్లు చాలా ప్రధానమైన ప్రసాదంగా చెప్తారు. కాబట్టి పంచమి రోజు ఎప్పుడు వచ్చినా సరే అరటి పండ్లు విద్వాంసులకు మనం మంచి అరటి పండ్లు, పచ్చ పచ్చగా ఉన్నవి, పచ్చిగా ఉన్నవి కాదు, మంచి అరటి పండ్లు, పసుపు రంగులో ఉన్నటువంటి చక్కగా పండినటువంటి అరటి పండ్లను నైవేద్యంగా పెట్టాలి, విద్వాంసులకు ఇవ్వాలి. అరటి పండ్లు పంచిపెట్టడం కూడా చాలా మంచిదని చెప్పబడుతోంది. మీకు వారాన్ని బట్టి కూడా చూసుకున్నారనుకోండి, శుక్రవారం వచ్చిందనుకోండి, పుల్లటి పదార్థములు, తీపి పదార్థములు, పులిహార చేయండి, చక్కగా పరమాన్నం చెయ్యండి. అలాగే శుక్రవారం వచ్చిందనుకోండి, తెల్లటి వస్త్రములు ధరించండి, బొబ్బర్లు ప్రసాదంగా సమర్పించండి, ఉడకపెట్టినటువంటి నానబెట్టి ఉడకపెట్టినటువంటి బొబ్బర్లు ప్రసాదంగా సమర్పించండి. మరి ఈ విధంగా చేసి సులభంగా దేవి అనుగ్రహాన్ని పొందండి. మీ ఇంట్లో ఉన్నటువంటి పుష్పాలు ఎన్నో ఒకటో రెండో మూడో అమ్మవారికి సమర్పించండి. మీ ఇంట్లో చిత్రపటం దగ్గరైనా పెట్టండి, దేవాలయంలో ఒక పుష్పమైనా ఇవ్వండి, ప్రదక్షిణ చేయండి.
భక్తులకు కూడా నమస్కారం చేసుకుని ఆనందించండి. ప్రయోజనం పొందేటువంటి దేవి అనుగ్రహం పొందే మార్గాలను అందించడం జరిగింది. మరి రేపటి రోజు విశేషంతో మరలా మనం కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.